హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా బత్తాయి చెట్టుకు చూడండి కాయలు అయితే ఎలా ఉన్నాయో, దూరగా అయితే పండిపోయాయి అనమాట. నేనైతే జ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మూడు కాయలు అయితే కోసాను చూడండి. ఈ మూడు కాయలతో నేనైతే జ్యూస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చెట్టు నిండా చూడండి దోరగా అయితే కాయలు అయితే పండిపోయాయి. ఇప్పుడైతే వీటికి తొక్కలు చేసుకుందాం. తొక్క అయితే ఒలి చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక గిన్నె తీసుకుంటున్నాను చూడండి. గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అయితే వీటిని అయితే వేసేద్దాం. ఈ గిన్నెలో వేసిన తర్వాత ఏంటంటే వాటిని మనం జ్యూస్లా చేయాలంటే వాటిని అయితే గట్టిగా ప్రెస్ చేసి మెత్తగా ఎంతవరకు అయితే చేయాలన్నమాట. నేనైతే ఒక అవ్వని తీసుకొని వాటి మీద అయితే గట్టిగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకే నేనే ఎలా వస్తుంది చూడండి. అయితే ప్రెస్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు చూడండి మొత్తం ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇప్పుడైతే ఇది అదే జ్యూస్ లాగా అయిపోయింది కదా. దీన్ని అయితే మనం ఒక జల్లెడ పెట్టుకొని గ్లాసులో వడగొట్టుకుందాం అనమాట. వడగొట్టుకుందాం. అయితే ఇదైతే జ్యూస్ లాగా అయితే రాదనమాట. వాటర్ మనం అయితే దాన్ని అయితే గట్టిగా పిండాలి. నేనైతే దాన్ని పిండేస్తాను చూడండి. పిండిన తర్వాత ఇలా వచ్చింది. జల్లెడ పెట్టుకుని ఇప్పుడైతే వడగొట్టుకుందాం అనమాట. విత్తులు ఉన్నాయి కదా వాటిలో వడగొట్టుకుందాం. మొత్తం నీళ్ళైతే అలా అయితే పోసేసాను అనమాట. మన జ్యూస్ అయితే కొద్దిసేపు ఉన్న తర్వాత వడగట్టిన తర్వాత అయితే మనకి గ్లాసులో అయితే మనకైతే జ్యూస్ వస్తుంది చూడండి. మీకు జ్యూస్ చూపిస్తాను. చిక్కగా వచ్చిందనమాట ఇది. నేనైతే ఇప్పుడైతే దాన్ని తాగి మీకైతే చూపిస్తాను అనమాట. తాగుతున్నాను కదా చూడండి. ఇదైతే కొంచెం లైట్గా పుల్లగా తీయగా ఉందన్నమాట. ఎందుకంటే ఇవి నాటుకాయలు అనమాట. జ్యూస్ అయితే బాగుంది, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటారు మరి.